అందరికీ నమస్కారం. ఈ మధ్య సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి సర్పంచ్ ఎన్నికల్లో గర్భిణి కుటుంబం బలి అని ఒక షార్ట్ ఫిలిం రిలీజ్ అయింది. అందులో అన్న తిరుపతి అన్న గెలిచిన సర్పంచ్గా ఆయన పోటీ చేసిండు, నటించిండు. అందులో ఓడిపోయినటువంటి సర్పంచ్కి ఫ్రెండ్గా నేను యాక్టింగ్ చేసిన, ఆ ఏడ్చేది అవన్నీ నేను చేసినటువంటి. ఇప్పుడు చెప్పే విషయం ఏంటంటే, ఎట్లాగో సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి,
అయితే మనము తీసిన షార్ట్ ఫిలిము తెలంగాణ మొత్తం వైరల్ అయింది.
ఆంధ్ర తెలంగాణ
ఆంధ్ర తెలంగాణ అంటే నిజం జరుగుతున్న సిచ్యువేషన్ బట్టే అవి ఉన్నది. మనం చేసింది కూడా అదే.
అంతే,
వాస్తవానికి నువ్వు చిన్న క్యారెక్టర్ చేసినావు, తీసుకొచ్చినావు అని, అరే మేము ఉన్నాం, నీకు ఎందుకన్నా అన్ని రకాలు మేము ఉన్నామని నిలబడ్డ తర్వాత ఏం చేసినావు?
నమ్మించి గొంతు కోసిండ్రు.
గొంతు కోసినావు.
అంటే ఇప్పుడు ప్రతి ఊళ్ళో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారు చాలామంది. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పేసి రెండు మూడు నెలల నెలల నుంచి, ఆరు నెలల నుంచి, వన్ ఇయర్ నుంచి, టూ ఇయర్స్ ముందు నుంచే ప్లాన్ చేసుకొని డబ్బులు ఖర్చు పెడతారు. డబ్బులు ఖర్చు పెట్టి మిమ్మల్ని ఏదో ఉద్ధరించడానికి వచ్చిన వాళ్ళు లెక్క ప్రయత్నాలు చాలామంది చేస్తుంటారు. అలాంటి వాళ్ళని నమ్మకండి. ఒకవేళ మంచి చేద్దామన్న ఉద్దేశం అలాంటి వాళ్ళు కనుక ఉంటే అతని చుట్టుపక్కల వాని దోస్తులు ఎట్లున్నారు, వాని సర్కిల్ ఎట్లున్నది, మంచోళ్ళ చెడ్డోళ్ళ, అంటే మనల్ని ఏలడానికి, అంటే మనల్ని నాశనం పట్టించడానికి వీళ్ళు ఏమైనా నటిస్తున్నారా అని చెప్పేసి ఒక కోణంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి.
సర్కిల్ ఎట్లున్నది, ఎసుంటోళ్ళు ఉన్నారు.
ఎవరో డబ్బులు ఇస్తున్నారు కదా అని చెప్పేసి అని డబ్బులకు ప్రలోభ ప్రలోభపడి మీ జీవితాలను తాకట్టు పెట్టి మీరు జీవితాలను నాశనం చేసుకోవద్దు, మీ పిల్లల భవిష్యత్తులను నాశనం చేసుకోవద్దు.
నిజంగా ఈ రోజుల్లో సర్పంచ్ చేయాలంటే లక్షలు కాదు, కోట్లు అవుతున్నాయి.
కోట్లు. అయితే ఇంకొక విషయం ఏంటంటే,
మినిమం విలేజ్లలో కూడా నలభై యాభై లక్షలు ఖర్చు పెట్టి నువ్వు గెలిచి నలభై యాభై లక్షలకు ఎంత ఇంట్రెస్ట్ అవుతుంది ప్రతి నెల? నువ్వు ఎట్లా తెరుపుతావు? వచ్చే లాభం ఏంది గ్రామ పంచాయతీలా?
ఓకే ఆ విషయం పక్కన పెట్టేస్తే, ఈ ఊళ్ళే అంత పెట్టినరట, ఈ ఊళ్ళో కోటట, ఈ ఊళ్ళో యాభై లక్షలట, ఇదొకటి. ఇవాళ వాడు మీకు రూపాయి పెడుతుండు అని అంటే పది రూపాయలు దోసుక తిననీకి
ఖచ్చితంగా
నమ్మిస్తారు. నమ్మించడానికి అవసరం ఉంటే కాలు మొక్కనికి కూడా వస్తారు. గెలవడం కోసం కాలు మొక్కుతారు, తర్వాత మీకు జుట్టు పడతారు, గొంతు పడతారు. ఏదైనా పని కోసం అని వెళ్తే ఉట్టి పుణ్యానికి వేసావా నాకు ఓటు అని. అంటే మన ఓటు ద్వారా మనకు కావలసినటువంటి నాయకుణ్ణి, ఒక మంచి లక్షణాలు ఉన్న నాయకుణ్ణి ఎన్నుకోండి. ఎవరినో ఎన్నుకొని అయ్యో వీడిని ఎందుకు గెలిపించుకున్నాం కదా అని చెప్పేసి రేపు పొద్దున బాధపడే పరిస్థితి తెచ్చుకోవద్దు.
లేదు. కొంతమంది ఇప్పుడు సర్పంచ్ చేయడానికి మన కోరిక ఉన్నా కానీ డబ్బులు ఖర్చు పెట్టి చేస్తే రేపు గెలవకుండా వాడి పరిస్థితి ఏంది?
అది
గెలిచిండంటే ఏదో రకంగా అని తెచ్చుకుంటాడు, గెలవకపోతే వాడి పరిస్థితి ఏంది?
అది ఇంకొకటి ఏంటంటే, డబ్బులున్నోడే మంచి చేస్తాడు, డబ్బులు లేనోడు వీడు ఏం సేవ చేస్తాడు అని చెప్పేసి అని చాలామంది ఉంటారు, అనుకుంటారు. ఇంకొకటి ఏంటంటే, డబ్బులు లేనో లేనోడు కూడా ప్రజాసేవ చేయాలి, ప్రజలకు ఇట్లా చేయాలి అట్లా చేయాలి అని చెప్పేసి అని మంచి సేవా భావంతో ఉన్నటువంటి వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళని ఎన్నుకొని అలాంటి వాళ్ళకు లైఫ్ ఇస్తే జీవితాంతం మీకు రుణపడి ఉంటారు.
అంతేగాని ఎవరినో ఎన్నుకొని మీరు జీవితాలు నాశనం చేసుకోవద్దు.
రోజు మందు తాపిస్తుండగా, తినబెడుతుండగా, రోజు దావతిస్తుండగా అసుంటోని ఎన్నుకో అసుంటోని ఓట్లేస్తే మన బతుకు కూడా అంతే అవుతుంది, తాగుబోతు బతుకులు అయిపోతుంది.
అట్లా అందుకోసం అని చెప్పేసి నిర్ణయం తీసుకోండి. ఇంకా చాలా మాట్లాడాలనుకున్నాం, బట్ ఒక నాలుగు నిమిషాల వరకు కథం చేద్దాం అనుకున్నాం మాట్లాడే విషయం. ఓకే, అసలు విషయం ఏంటంటే మాది సిద్దిపేట, అన్నది సిద్దిపేట, మా ఇద్దరు ఇద్దరు సిద్దిపేట. నా పేరు స్వామి చరణ్, అన్న పేరు తిరుపతి.
మా విజ్ఞప్తి ఏంటంటే ఇక్కడ నుంచి ఇప్పుడైనా ఆలోచించి ఎవరన్నా ఎన్నుకుంటారో మంచి వాళ్ళని చూసి ఎన్నుకోండి. ఎవడో తాగిపించడానికి, పైసలు పెట్టేటానికి వాళ్ళ వీళ్ళని నమ్మకుండా ఊర్లో నిజంగానే సేవ చేసేటోని ఎన్నుకోర్రి. ఊరు బాగుపడుతుంది, మనం బాగుపడతాం.
అయితే ఇంకొక విషయం ఏంటంటే డబ్బులు ఖర్చు పెట్టకుండా రాజ్యం, రాజకీయం భవిష్యత్తులో నడవాలనేది మా యొక్క ఉద్దేశం. డబ్బులు ఖర్చు పెట్టినంత మాత్రాన వాడు మంచి చేస్తాడని కాదు, డబ్బులు ఖర్చు పెట్టినవాడు చెడు చేస్తాడని కాదు. డబ్బులు ఖర్చు పెట్టలేనటువంటి రాజకీయం జరగాలి, అప్పుడే ప్రజలందరికీ సమన్వయ న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాం.
ఎవరినో కించపరచడానికి మాత్రం మాట్లాడతలేము. మా ఆలోచన మీతో పంచుకున్నాం, మీరు కూడా ఆలోచించండి.
ఆలోచించండి. Thank you, thank you very much.
Thank you.